Nizamabad press club media మిత్రులకు మా యొక్క జై భీములు. నా పేరు టిఎన్ రమేష్ రావణ్. నేను భీమ్ ఆర్మీ కామారెడ్డి జిల్లా అధ్యక్షుడును మరియు నిజామాబాద్, నిర్మల్ జిల్లాల ఇన్ఛార్జిని. మొన్న పన్నెండవ తేదీ మే పన్నెండవ తేదీన బుద్ధ పౌర్ణమిని పురస్కరించుకొని నిర్మల్ నియోజకవర్గ ముదోల్ నియోజకవర్గం బోరేగాం గ్రామంలో బుద్ధ విగ్రహాన్ని దళిత సోదరులు ఏర్పాటు చేయడం జరిగింది. ఇట్టి కార్యక్రమాన్ని జీర్ణించుకోలేని కొందరు ఐదు వందల మంది మనువాదులు వారిపై, అక్కడున్న దళితులపై దాడి చేసి విగ్రహ ధ్వంసానికి పాల్పడేందుకు పూనుకున్నారు. ఇట్టి విషయాన్ని, సమాచారాన్ని తెలుసుకున్న పోలీసు శాఖ, పోలీసు సిబ్బంది అక్కడికి చేరుకొని, రెవెన్యూ శాఖ వారు అందరూ అక్కడికి చేరుకొని బుద్ధ విగ్రహం ధ్వంసం కాకుండా అడ్డుకొని, అక్కడ ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం రావడంతో ఇరు వర్గాలను కాస్త సముదాయించడం జరిగింది. ప్రపంచానికే శాంతిని బోధించి భారతదేశంలో పుట్టి ఎల్లెలు దాటి ప్రపంచవ్యాప్తంగా ఎన్నో దేశాలలో బౌద్ధారామాలను స్థాపించి శాంతికి మరో పేరుగా నిలిచిన గౌతమ బుద్ధుడు ప్రపంచవ్యాప్తంగా మతానికి, కులానికి ప్రాధాన్యతనివ్వకుండా మనిషికి మాత్రమే ప్రాధాన్యతనివ్వాలి, జీవహింస చేయరాదు, సమాజంలో పుట్టిన ప్రతి ఒక్కరూ సమానమేనని ప్రపంచానికి చాటి చెప్పిన మహోన్నతమైన వ్యక్తి బుద్ధుడు. అలాంటి గొప్ప ఒక బుద్ధ భగవానుడి విగ్రహాన్ని ధ్వంసం చేయడం మరియు అక్కడున్న దళితులపై ఐదు వందల మంది మనువాదులు తీవ్రంగా దాడి చేయడాన్ని మేము భీమ్ ఆర్మీ తరఫున ఖండిస్తున్నాం.
భీం ఆర్మీ రాష్ట్ర అధ్యక్షులు వనం మహేందర్ గారి ఆదేశాల మేరకు మే పంతొమ్మిదవ తేదీ సోమవారం రోజు మేమంతా చలో ముదోల్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నాం. చలో ముదోల్ కార్యక్రమానికి పంతొమ్మిదవ మే పంతొమ్మిదవ తేదీ సోమవారం రోజు అన్ని దళిత సంఘాలు, బహుజన వర్గాల ప్రజలు, నాయకులు, కార్యకర్తలు పాల్గొని పెద్ద సంఖ్యలో శాంతి ర్యాలీని విజయవంతం చేయాలని కోరుతున్నాం. మేము అక్కడ ఎక్కడనైతే బుద్ధ విగ్రహాన్ని ఎక్కడి నుంచి అయితే తొలగించారో అక్కడి నుంచి మొదలుకొని బుద్ధ విగ్రహాన్ని ఏ తహసీల్ ఆఫీస్ కార్యాలయంలోనైతే పెట్టారో ఆ తహసీల్ కార్యాలయం ఆఫీస్ వరకు శాంతి ర్యాలీ నిర్వహించనున్నాం. తదనంతరం అక్కడి రెవెన్యూ అధికారులు, తహసీల్దార్, ఆర్డీఓ, డిఎస్పి ఆరు నిర్మల్ జిల్లా కలెక్టర్, ఎస్పీలను కలిసి మెమోరాండం ఇచ్చి ఖచ్చితంగా ఈ ఐదు వందల మంది పైన అట్రాసిటీ కేసులు నమోదు చేసే విధంగా ఒత్తిడి తీసుకువస్తాం. ఒకవేళ వాళ్ళు వారం రోజుల లోపు ఐదు వందల మంది ఎవరైతే దళితులపై అటాక్ చేసి ప్రపంచ శాంతి ప్రదాత బౌద్ధుడి విగ్రహం పైన దాడికి, దళితులపైన దాడికి పూలుకు పాల్పడ్డారో వారిపైన చట్టరీత్యా చర్యలు తీసుకొని అట్రాసిటీ కేసులు పెట్టకపోతే రాష్ట్ర వ్యాప్త ఆందోళనకు పిలుపునివ్వడం జరుగుతుందని చెప్పేసి మేము హెచ్చరిస్తున్నాం. బుద్ధుడు ఏనాడు ఏ కులానికి ఏ మతానికి చెందిన వ్యక్తి కాదు. బుద్ధుడు శాంతిని మాత్రమే ప్రబోధించారు. ఆయన ప్రపంచవ్యాప్తంగా ఎన్నో బుద్ధ ఆలయాల్ని, బుద్ధ విరామాల్ని ఏర్పాటు చేసి శాంతిని బోధించిన మహనీయుడు. ఆయన కులాలకు మతాలకు అతీతుడు. అలాంటి బౌద్ధుడు పవిత్రమైన బౌద్ధ విగ్రహాన్ని ధ్వంసం చేయ ప్రయత్నించి దళితులపై దాడులకు పాల్పడ్డ వారిపైన కఠినంగా చర్యలు చేసుకోవాలని చెప్పేసి భీమ్ ఆర్మీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాము. ఇట్టి కార్యక్రమంలో ఆదిలాబాద్, నిజామాబాద్, కామారెడ్డి, నిర్మల్ నాలుగు జిల్లాలకు సంబంధించినటువంటి భీమ్ ఆర్మీ నాయకులు, కార్యకర్తలు, యువకులు ఆరు మా యొక్క ప్రతి కార్యకర్త కూడా పాల్గొననున్నారు. ఈ సందర్భంగా మే పంతొమ్మిది సోమవారం రోజు ప్రతి బౌ బుద్ధిస్టు మరియు దళితులు మరియు బహుజన వర్గాలు అందరూ కూడా ఈ కార్యక్రమంలో భారీగా పాల్గొని ఖచ్చితంగా తరలివచ్చి భారీగా పాల్గొని చలో ముదోల్ విజయ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం. జై హింద్, జై భారత్, జై భీమ్, జై భీమ్ ఆర్మీ, జై సంవిధాన్.
జై సంవిధాన్, జై సంవిధాన్.
ముందుగా మన మీడియా మిత్రులకు స్పెషల్గా జై భీము. ఈరోజు మన ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం, ముదోల్లోని బోరేగావ్ అనే గ్రామంలో మొన్న పన్నెండవ తేదీన బుద్ధ పౌర్ణిమ రోజు అక్కడి దళిత బహుజన మిత్రులు మన గౌతమ్ బుద్ధుడి విగ్రహానికి ఆవిష్కరించారు. అక్కడి మనువాదులు ఐదు వందల మంది కలిసి ఆ విగ్రహానికి జీర్ణం కాక ఆ విగ్రహానికి తొలగించడం జరిగింది. కాబట్టి ఎవరైతే ఆ విగ్రహానికి తొలగించారో వాళ్లకు చట్టరీత్యా కఠినంగా శిక్ష ఇచ్చి వాళ్ళపై అట్రాసిటీ కేసులు నమోదు చేయాలని నేను నిర్మల్ జిల్లా కలెక్టర్ గారికి మరియు ఎస్పీ గారికి నేను భీమ్ ఆర్మీ నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాను. మరియు అలాగే మన నిజామాబాద్లో అన్నగారు చెప్పినట్టు నిజామాబాద్, కామారెడ్డి, కరీంనగర్, నిర్మల్ మన బహుజన బిడ్డలు, దళిత బిడ్డలు అందరు కలిసి ఈ యొక్క చలో ముదల్ కార్యక్రమానికి విజయవంతం చేయాలని నేను మీడియా సమావేశం ద్వారా ప్రజలకు తెలుపుతున్నాను. అందరికీ జై భీమ్.